జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో రోజు పడుకునే ముందు మనము పదకొండు సార్లు ఈ ఒక్క మాట అనుకుంటే చాలండి. దాంతోపాటు ఈ నెంబర్ కూడా మనము అనుకున్నా రాసినా సరే మనకి చాలా చక్కటి ఫలితాలు, డబ్బు అనేది మనకి సకాలంలో అందాలన్నా, డబ్బు సమస్యలు తీరాలన్నా కూడా ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. అయితే ఈరోజు మనం చెప్పేది ఏంటంటే ఒక switch word and magical number. ఈ రెండు కనుక మనము రోజు రాత్రి పడుకునే ముందు సరదాగా ఆడుతూ పాడుతూ ఈ నెంబర్ అనుకున్నా రాసినా సరే మంచి ఫలితాలు అనేవి మనకి తప్పకుండా వస్తాయండి. మనం ఎలా మంత్రాలు చదువుతామో ఇంగ్లీష్ వారు ఈ స్విచ్ వర్డ్స్ని, మ్యాజికల్ నెంబర్స్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. మనము మంత్రాలకి ఎంత పవర్ అయితే ఉంటుందో ఇంగ్లీష్ వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్స్ కూడా దాంట్లో ఉండే మన నెంబర్స్ అంటే లెటర్స్కి నెంబర్స్ ఉంటాయి కదండి న్యూమరికల్ ప్రకారము, వాటి యొక్క పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మ్యాజికల్ నెంబర్స్ కూడా మనము వాడుతూ ఉంటే ఆ మ్యాజికల్ పవర్ వల్ల కూడా మనకి చాలా అట్రాక్షన్ జరిగి నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి మంచిగా ధనము అనేది వశీకరణ చేసుకునే శక్తి అనేది కలుగుతుందండి. ఇవన్నీ కూడా మనకి చెప్పడానికి అలా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్ అండి. చాలామంది కూడా ఉపయోగించే టెక్నిక్స్ అండి. అయితే మనకి ఇక్కడ ఒక రూపాయి ఖర్చు లేదు కదండి. కేవలం నమ్మత నమ్మకంతో మనము ఈ ఒక్క పని ఇలా చదవటం వల్ల ఎవరికీ ఏ నష్టము జరగదు. కాబట్టి ఒకసారి చదివి చూడండి. మీరు ప్రయత్నిస్తే కంపల్సరీగా మీకు మీలో జరిగే ఆ మార్పు అనేది మీరే గమనించగలుగుతారు. కేవలం నమ్మకంతోనే ఒకసారి ప్రయత్నించి చూడండి. అర్జెంటుగా డబ్బు రావాలంటే ఈ యొక్క స్విచ్ వర్డ్ని, నెంబర్ని ఇలా చదవండి. Receive plenty cash flow eight zero eight five two zero two four one. ఇలా మీరు రాయొచ్చు లేదా చదవచ్చు. Receive plenty cash flow eight zero eight five two zero two four one. Receive plenty cash flow eight zero eight five two zero two four one. ఈ విధంగా మీరు ఈ స్విచ్ బోర్డ్ని గనక రోజు నిద్రపోయే ముందు వారాహి అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా, మనకి దైవం తోడు కూడా ఉండాలి, వారు మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కూడా తలుచుకుంటూ మనము ఈ స్విచ్ బోర్డ్ని అలాగే ఈ మ్యాజికల్ నంబర్ని కూడా మనము చదవటం కానీ రాయటం, పదకొండు సార్లు చదవటం కానీ పదకొండు సార్లు రాయటం కానీ చేయండి. కంపల్సరిగా మీకు ఏ ఆర్థిక సమస్య ఉన్నా సరే అవన్నీ కూడా మటుమానమయ్యి మీకు డబ్బు అనేది చేతికి తప్పకుండా అందేలాగా ఈ switch word and magical number మీకు హెల్ప్ చేస్తుందండి. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. దానివల్ల జరిగే అద్భుతాలు మీరే తెలుసుకుంటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai talks. జై వారాహి మాతా.